Hello students, welcome back to our channel Koti Mee Seva. So ప్రీవియస్గా మనం టెట్కి సంబంధించిన చాలా అప్డేట్స్ చెప్తూ ఉన్నాము. అండ్ టెట్కి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి అప్డేట్ చేసుకోవాలి అందరం, లేదా ఆటోమేటిక్గా అవే అప్డేట్ అవుతాయని కూడా చూసామన్నమాట. అయితే చాలామంది అడిగే డౌట్ ఏంటంటే, చాలామంది యూట్యూబర్స్ చెప్తున్నారు పోస్ట్పోన్ అయిపోయాయి ఎగ్జామ్స్ అనేవి, పోస్ట్పోన్ జరిగిందని చాలామంది చెప్తున్నారు. సో అందుకే అసలు నిజంగా పోస్ట్పోన్ అయినాయా లేదనే విషయం పైన ఇప్పుడు చూద్దాం అనమాట. సో సింపుల్గా ఒక విషయంలో చెప్పాలంటే టెట్ ఎగ్జామ్స్ అయితే పోస్ట్పోన్ కాలేదు ప్రస్తుతానికి. ఈరోజు sixteenth September seven twenty nine P M అయిన టైము, ఈ టైం వరకు అయితే పోస్ట్పోన్ కాల. మేబీ అయ్యే ఛాన్స్ ఉండొచ్చేమో, వస్తే దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఈ పాటికి ఇచ్చేవాళ్ళు. బట్ ఇంతవరకు ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వలేదన్నమాట. సో నా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం అయితే ఎలా ఎట్టి పరిస్థితుల్లో కూడా పోస్ట్పోన్ అవ్వవు. అండ్ పోస్ట్పోన్ అవ్వలేదని మనం అంత బలంగా ఎలా చెప్పగలుగుతున్నాం అంటే, ఆల్రెడీ మనకి మెసేజ్ బోర్డులో ఒక స్క్రోలింగ్ జరుగుతుంది, అది మీరు చూసారో లేదో, అది ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. పోస్ట్పోన్ అనేది కన్ఫర్మ్గా అయినట్లయితే ఈ పాటిగా టెక్స్ట్ స్క్రోలింగ్ మారి కొత్త డేట్స్ షెడ్యూల్ అనేది ఇక్కడ పెట్టేవాళ్ళు. సో ప్రస్తుతానికైతే ఇంకా ఓల్డ్ షెడ్యూల్ మాత్రమే ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, A P TET July twenty twenty four revisited the schedule release అని చెప్పేసి ఇచ్చారు. సో దాని మీద క్లిక్ చేయగానే మీకు ఇది కొత్త షెడ్యూల్, ఆల్రెడీ మార్చిన షెడ్యూలే, అంతకుముందు ఏదో కారణం చేత మార్చి రిలీజ్ చేసిన షెడ్యూల్ ఇది. సో మళ్ళీ దీని అయితే మార్చరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. సో చాలామంది విజయవాడ ఫ్లడ్స్ వల్ల చాలామంది చదవలేకపోయారు. సో వాళ్ళ కోసం ఎక్స్టెండ్ చేయాలని చెప్పేసి కొంతమంది కామెంట్లు కూడా పెడుతున్నారు. సో అదే దానికోసం ఆ ఒక్క రీజన్ చేత స్టేట్ మొత్తాన్ని అయితే ఆపరు అనమాట నాకు తెలిసినంత వరకు కూడా. సో ప్రస్తుతానికి వీళ్ళు ఇచ్చిన డేట్స్ ప్రకారం September twenty twenty two two thousand twenty ఫోర్లో డౌన్లోడ్స్ అయితే అవుతాయి హాల్ టికెట్స్ మనకి. అంటే ఎగ్జాక్ట్గా నెక్స్ట్ సండేకి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతాయి. ఎగ్జామ్స్ అనేవి మనకి అక్టోబర్ మూడవ తేదీ నుంచి జరుగుతాయి అన్నమాట. ట్వంటీ వరకు జరుగుతూ ఉంటాయి, సెక్షన్స్ వైజ్గా ఉంటాయి అన్నమాట, సెషన్స్ వైజ్గా. సో అదేవిధంగా కీస్ అనేవి మనకి అక్టోబర్ ఫోర్న అయితే వస్తుంది. అండ్ అదేవిధంగా ఫైనల్ కీ అయితే ట్వంటీ సెవెంత్ వస్తుంది అక్టోబరు. అదేవిధంగా ఫైనల్ రిజల్ట్స్ అయితే, స్క్రీన్ టెస్ట్ యొక్క రిజల్ట్స్ అయితే నవంబర్ సెకండ్ అయితే వస్తాయి. ఇదే ఫైనల్ షెడ్యూల్, ఇంకా ఎలాంటి షెడ్యూల్ లేదు. అండ్ పోస్ట్పోన్ కూడా అవ్వలేదు. సో చాలామంది పోస్ట్పోన్ అవుతున్నాయని చెప్పేసి వీడియోస్ చేయడం చేత కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. సో కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి, ఎలాంటి పోస్ట్పోన్ జరగలేదు. ఖచ్చితంగా హండ్రెడ్కి two hundred percent TET examination ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ మంత్ జరిగి తీరుతుందన్నమాట.